Hi friends, welcome to mydreamsworld. మన ఋషి హర్షి కోసం పెళ్లి పీటలపైన ఎదురు చూస్తున్నాడు. తన రాక ఆలస్యం అవుతున్న కొద్దీ గుండె వేగం పెరిగిపోతూ పెళ్లి కూతురిగా హర్షి ఎలా ఉందో చూడాలన్న తన ఆరాటాన్ని ఇంకా పెంచేస్తోంది. మాటి మాటికి ఎంట్రన్స్ వైపు చూస్తున్న రిషిని చూసి, బాబు మనిషి అయితే ఇక్కడే ఉన్నారు కానీ మీ ధ్యాస ఇంకెక్కడో ఉన్నట్టుంది. మండపంలో దేవతలు కొలువై ఉంటారు. మీరిలా ఏకాగ్రత లేకుండా పూజ చేసినా ఫలితం ఉండదు. కాస్త మనసు ఇక్కడ లగ్నం చేసి పూజ చేయండి అన్నారు పంతులు గారు. పంతులు గారి మాటలు విన్నాక సారీ అని చెప్పి పూజ మీద ధ్యాస పెట్టాడు. కాసేపటికి అదిగో పెళ్లికూతురు వచ్చింది అని ఎవరో అన్నమాట తన చెవిన పడగానే రివ్వున తల ఎత్తి చూసేలోపు తన ఆశల మీద నీళ్లు చల్లుతూ తెర అడ్డుగా పెట్టారు. దాంతో రిషి మొహం వాడిపోయింది. అది చూసి చిన్నగా నవ్వుకుని, నాయనా మీ ఆరాటం నాకు అర్థమవుతోంది. జీలకర్ర బెల్లం పెట్టే వరకు వధువు వరుడు ఒకరినొకరు చూసుకోరాదు. మీకు కష్టమే అయినా శాస్త్రాన్ని పాటించడం ఉత్తమం అన్నారు పంతులు గారు వాడిపోయిన ఋషి వదనాన్ని చూసి నవ్వు ఆపుకుంటూ. రిషి నిరాశగా, మీరు చెప్పాక తప్పుతుందా పంతులు గారు, అలాగే కానివ్వండి అంటూ వాళ్ళు చెప్పినట్టుగా పూజ చేస్తున్నాడు. పచ్చని పెళ్లి పందిరిలో పసిడి కాంతితో మెరిసిపోతూ అప్పుడే విరిసిన కలువ పువ్వులా ఉన్న హర్షిని రెప్పకాలం పాటు మైమరిచిపోయి చూశారు అక్కడున్న వారంతా. అందరి చూపులు తన మీదే ఉండటంతో కాస్త అసౌకర్యంగా అనిపించినా సిగ్గుతో కూడిన నవ్వు మాటున ఆ ఇబ్బందిని దాచేసి పుణ్య స్త్రీగా తన జీవితాన్ని పరిపూర్ణం చేయాలని కోరుకుంటూ పెళ్లి మండపంలో తన పాదాన్ని మోపింది హర్షి. తల కొంచెంగా పైకెత్తి రిషి కోసం చూసింది. అప్పటికే తెర అడ్డుగా పెట్టడంతో అని నిట్టూర్చి ముందుకు నడిచి పంతులు గారి చేతికి తన చేతిలో ఉన్న కొబ్బరి బొండాన్ని అందించింది. పారాణితో అందంగా మెరుస్తున్న హర్షి పాదాలను మొదటిగా చూశాడు రిషి. ఆ తర్వాత తలెత్తి చూద్దామన్నా ఈలోగా హర్షి తెరకి అటువైపు ముందే కూర్చోవడంతో హర్షిని చూసే ఛాన్స్ రాలేదు. వారికి కాస్త దూరంలో కూర్చుని పెళ్లి తంతు చూస్తున్న పార్వతమ్మని చూస్తూ, ఆ అమ్మాయికి అమ్మా నాన్న లేరు కదా, మరి కన్యాదానం ఎవరు చేశారు అని అడిగాడు పంతులు గారు. వయసు ప్రభావము, మనవరాలిని మనవడిని కలిసిన ఆనందము, అసలు ఈ విషయమే మర్చిపోయింది పార్వతమ్మ. అయ్యో దేవుడా, ఎంత పని చేశాను, హడావిడిలో నేను ఈ సంగతే మర్చిపోయాను, ఇప్పుడెలా అని కంగారుగా తల పట్టుకుని ఆలోచనలో పడింది పార్వతమ్మ. హర్షికి ఏడుపు తన్నుకొచ్చింది. అది ముందే పసిగట్టిన రిషి ముందే వార్నింగ్ ఇస్తూ, అమ్ము don't cry, ఏడిస్తే చంపేస్తాను అన్నాడు తెరచాటు నుండి. మరేం చేయను బావా, ఏడుపు కాక ఇంకేం మిగిలింది? ఇప్పుడు కన్యాదానం ఎవరు చేస్తారు? అమ్మమ్మ చేయకూడదు, ఆకాష్కి పెళ్ళవ్వలేదు, వీళ్ళే కదా ఇక్కడ మనకి ఉంది అంది హర్షి ఏడుస్తూ. నీకు చెప్పానా ఏడవద్దని? పెళ్లి చేసుకోవాలనుకున్న వాడిని ఇవన్నీ ఆలోచించలేనా? నువ్వు ప్లీజ్ కాసేపు వెయిట్ చెయ్యి అంటూ ఆకాష్కి సైగ చేశాడు రిషి. తను కూడా అందుకే వెయిట్ చేస్తున్నట్టు రిషి సైగ చేయగానే వెంటనే పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి చెవిలో ఏదో చెప్పాడు.
అంతా విని, నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, కానీ పని అవుతుందా అంది పార్వతమ్మ భయంగా. అంతా నీ చేతుల్లోనే ఉంది నాన్నమ్మ, ఈ పని నువ్వు మాత్రమే చేయగలవు అన్నాడు ఆకాష్ ధైర్యాన్నిస్తూ. సరే అంటూ ముందు వరుసలో కూర్చుని ఏం జరుగుతుందా అని ఆతృతగా చూస్తున్న అవినాష్ని చూసి, రే చిన్నోడా ఇటురా అంటూ పిలిచింది పార్వతమ్మ. ఆ పిలుపు విని వెంటనే లేచి ఎంతో వినయంగా పార్వతమ్మ దగ్గరికి వచ్చి చెప్పమ్మా అన్నాడు. నీ పెళ్ళాంని కూడా పిలువు చెప్తా అంది పార్వతమ్మ. ఎందుకు అన్నాడు అర్థం కాక. పిలువు ముందు. సరే అంటూ తన భార్యని పిలిచాడు అవినాష్. తను కూడా వచ్చాక ఇప్పుడు చెప్పమ్మా అన్నాడు అవినాష్. మీరిద్దరూ హర్షితో కలిసి పూజ చేసి కన్యాదానం చెయ్యండి అంది పార్వతమ్మ. ఒక్కసారిగా అవినాష్ కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో అమ్మా నువ్వేమంటున్నావు అన్నాడు. చెవుడేమైనా వచ్చిందేంట్రా? హర్షి అమ్మ నాన్న తరపున మీరే కన్యాదానం చేయండి అన్నాను అంది విసుగ్గా. మేమే ఎందుకు, ఇంకెవరైనా అడుగు. అయినా రిషికి నేను బాబాయినవుతాను, హర్షికి మావయ్యని, నేనెలా చేయగలను అన్నాడు తలదించుకుని ఇబ్బందిగా కళ్ళు అటు ఇటు తిప్పుతూ. జరుగుతున్న హంగామాని దూరం నుండి చూస్తున్న గోవింద్ వీళ్ళ దగ్గరికి వచ్చి ఏమైంది అని అడిగాడు. అక్కడే ఉన్న ఆకాష్ అంతా వివరించి, చూడు నాన్న బాబాయ్ ఒప్పుకోవట్లేదు అన్నాడు అవినాష్ మీద కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. నేనెలా చేస్తానన్నయ్యా, అమ్మకి చెప్తుంటే అర్థం కావట్లేదు అంటూ గోవింద్ని కళ్ళతోనే అర్థిస్తూ, ప్లీజ్ అన్నయ్య నేను ఈ పని చేయలేను అన్నట్టు చూస్తున్నాడు అవినాష్. నేనున్నాను అన్నట్టుగా కళ్ళార్పి, అవి అంటుంది కూడా నిజమే కదమ్మా, మేము ఆ పిల్లకి మావయ్యలం అవుతాం, మేమెలా చేస్తాం? అమ్మా నాన్న లేకపోతే ఏంటి, చుట్టాలు తనకి అమ్మా నాన్న వరుసైన వాళ్ళు ఎవరైనా ఉంటే కూర్చోపెట్టు అన్నాడు గోవింద్. మనమంతా ఉండి కూడా ఎవరూ లేనట్టు ఎవరినో అడగమనడం ఏంట్రా? అయినా కన్యాదానం చేయడానికి వరుసలతో బంధుత్వాలతో పని లేదు. భార్య భర్తలు కలిసి ఏ ఆడపిల్లకైనా కన్యాదానం చేయొచ్చు. పైగా నేను చిన్నుడిని చేయమనడానికి నా దగ్గర కారణం లేకపోలేదు. ఏ జన్మలో చేసుకున్న పాపము వీళ్ళకి పిల్లలు లేరు. ఈ విధంగా అయినా ఆ లోటు తీరుతుందని పుణ్యం మూట కట్టుకుంటారని నా ఉద్దేశం. అయినా నాకు తెలియక అడుగుతాను, ఆస్తులు ఏమైనా రాయాలా ఏంట్రా అంత ఆలోచిస్తున్నావు అంది పార్వతమ్మ అవినాష్ని కోపంగా చూస్తూ. అప్పటికే వారి సమావేశం చూసి పందిట్లో గుసగుసలు మొదలయ్యాయి. అదంతా గమనించిన గోవింద్ అవినాష్ని పక్కకు తీసుకెళ్ళి, అవి అమ్మ చెప్పినట్టు చేయరా అన్నాడు భుజం మీద చెయ్యేసి. నువ్వు కూడా ఏంటన్నయ్య అలా మాట్లాడతావు? చంపాలనుకున్న పిల్లకి నేను కన్యాదానం చేయడం ఏంటి? పీకుల దాకా పగ ఉన్నవాడి కాళ్ళే కడిగి నీళ్లు నెత్తిన చల్లుకోవాలా? నాకేంటి ఈ కర్మ అన్నాడు అవినాష్ అసహనంగా. తప్పదవి, చూడు అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు కాదంటే మనం ఇప్పటి వరకు చేసింది యాక్టింగ్ అని అందరికీ తెలిసిపోతుంది. ఇప్పటికే ఇంటి విషయంలో గొడవపడి ఊర్లో జనాల దృష్టిలో నువ్వు చెడ్డవాడివయ్యావు. దాన్ని పోగొట్టుకోవాలంటే నువ్వు ఇప్పుడు ఈ పని చేయాల్సిందే అన్నాడు గోవింద్. నువ్వెన్నైనా చెప్పన్నయ్యా, నా మనసు ఈ పని చేయడానికి ఒప్పుకోవట్లేదు అన్నాడు అవినాష్ ఎటూ తెలుసుకోలేక.
నేను నీ గురించి ఆలోచించి చేయమని చెప్తున్నాను. నా మాట మీద ఏమైనా గౌరవం ఉన్నా నువ్వు వచ్చి పూజ చేస్తున్నావు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇంకా నీ ఇష్టం అవి అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు గోవింద్. టెన్షన్గా కూర్చున్న పార్వతమ్మ దగ్గరికి వెళ్ళి, వాడు వస్తాడు, నువ్వు ఆ ఏర్పాటు చూడమ్మా అంటూ రిషిని చూశాడు. తన వైపు చూడకుండానే ఏదో సాధించినట్టుగా గర్వంగా నవ్వుతున్న రిషిని చూసి లోపల బద్దలైన అగ్నిపర్వతంలా గుండె మండిపోతున్నా పైకి కవర్ చేస్తూ రిషిని గుర్రుగా చూస్తూ వెళ్ళి అక్కడున్న పెద్ద మనుషుల దగ్గర కూర్చుని వారితో మాట్లాడుతున్నాడు. మొహం మార్చుకుని వచ్చిన అవినాష్ చేతికి పట్టుబట్టలు ఇస్తూ, ఈ బట్టలు మార్చుకునిరా, ముహూర్తానికి టైం అయిపోతుంది అంటూ తొందర పెట్టింది పార్వతమ్మ. అలాగే అంటూ ఏడుపు మొహంతో వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చాడు అవినాష్. హర్షికి చెరోవైపు కూర్చున్న అవినాష్ దంపతులు తనతో కలిసి పూజ చేసి ఆ తర్వాత రిషి కాళ్ళు కడిగి హర్షి చేతిని రిషి చేతిలో ఉంచి పంతులు గారు చెప్పిన మంత్రం చదువుతూ కన్యాదానం చేశారు. ఈ తంతు జరుగుతున్నంతసేపు అవమాన భారంతో అవినాష్ దించిన తల ఎత్తలేదు, రిషి వైపు కన్నెత్తి చూడలేదు. హర్షి మాత్రం తన నాన్న స్థానంలో పూజ చేస్తున్న అవినాష్ చెయ్యి పట్టుకుని thanks మావయ్య అంది చిన్నగా. అప్పుడు తల తిప్పి నవ్వుతున్న హర్షిని చూశాడు. చనిపోయిన తన చెల్లి నందిని రూపమే హర్షిలో కనిపించింది అవినాష్కి. ఇబ్బందిగా చూపు తిప్పుకుని చేయాల్సిన కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. ఆ తర్వాత ఇద్దరి చేతిలో జీలకర్ర బెల్లం పెట్టి మంత్రం చదివి ఒకేసారి ఇద్దరి తలపై పెట్టించడంతో అప్పటి వరకు వారి మధ్య ఉన్న తెర తొలగించి ఒకరినొకరు చూసుకునే ఆ క్షణం కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఇద్దరి మనసుల భావోద్వేగం అంతా కళ్ళల్లో చేరి కన్నీళ్ళలా దారగా కారుతుంటే ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుచుకుంటూ మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. ఇద్దరిని మురిపెంగా చూస్తూ వచ్చిన బంధువులందరూ అక్షింతలతో మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. బావా, ఈ టైంలో అమ్మ నాన్న అత్తయ్య మావయ్య కూడా ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారో కదా. నాకు తెలిసి మనకన్నా వాళ్ళే ఎక్కువ సంబరపడిపోయేవారు అంది రిషి కళ్ళలోకి చూస్తూ. వాళ్ళిప్పుడు కూడా ఇక్కడే ఉన్నారు, ఒకసారి కళ్ళు మూసుకుని మనసులో వాళ్ళని తలుచుకుని చూడు, మన ఎదురుగా కనిపిస్తారు అన్నాడు రిషి. నిజంగా అన్నట్టు చూసింది ఆశ్చర్యంగా. అవును అన్నట్టు కళ్ళార్పి ట్రై చేయమ్ము అన్నాడు రిషి. సరే అంటూ కళ్ళు మూసుకుని అందరినీ తలుచుకుని కళ్ళు తెరిచింది. తననే చూస్తున్న రిషిని చూసి ఎక్కడా అంటూ కళ్ళెగరేసింది. పక్కకి చూడు అంటూ తను కూడా కళ్ళతోనే జవాబిచ్చాడు. అక్కడున్న బంధు పరివారం అంతా ఫ్రీజ్ అయిపోయి తన అమ్మ నాన్న, రిషి అమ్మ నాన్న నవ్వుతూ తమనే చూస్తున్నట్టు కనిపించగానే ఇదెలా సాధ్యం అన్నట్టు రిషిని చూసింది సభ్రమాశ్చర్యంతో. చెప్పాను కదా వాళ్ళెప్పుడు మనతోనే ఉంటారు, మనల్ని చూస్తూ ఉంటారని అన్నాడు రిషి. I love you బావా అంది హర్షి నవ్వుతూ. పంతులు గారి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరు. ముహూర్తం టైం అవుతుంది, మాంగళ్యధారణ చేయాలి, అమ్మ నువ్వు వచ్చి అబ్బాయి పక్కన కూర్చో అని చెప్పడంతో లేచి రిషి పక్కన కూర్చుంది. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవసరదాం సతం అనే మంత్రం పంతులు గారు చదువుతుండగా మంగళ వాయిద్యాలు నడుమ హర్షి మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాడు రిషి. తాళిని ఎంతో అపురూపంగా చేత్తో తడుముతూ దానికోసం రిషితో ఎన్నిసార్లు గొడవ పడిందో అవన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు మెదిలి తన కోరిక ఇంత త్వరగా నెరవేర్చినందుకు తలెత్తి తాళి కడుతున్న రిషి వైపు చూసి thank you బావా అంది కంటి నిండా ఆనంద బాష్పాలతో. బదులుగా చిన్నగా నవ్వి హర్షి నుదుటిన ముద్దు పెట్టి పంతులు గారిస్తున్న అక్షింతలు తీసుకుని తన కాళ్ళు మొక్కుతున్న హర్షి తలపై వేసి నువ్వెప్పుడు హ్యాపీగా ఉండాలి హర్షి అని మనసులో అనుకుంటూ ఆశీర్వదించాడు. ఇద్దరిని చూసి తెగ సంబరపడిపోతూ చేత్తో మెటికలు విరుస్తూ దిష్టి తీసి కళ్ళ నీళ్లు తుడుచుకుంది పార్వతమ్మ. ఆకాష్ ఆనందానికైతే అవధులు లేవు. అక్షింతలు వేసే ఛాన్స్ లేకపోవడంతో ఆనందంతో చప్పట్లు కొట్టాడు. ఒక పక్క హర్షి రిషి ఆనందాన్ని, మరోపక్క ఆకాష్ సంబరాన్ని చూస్తున్న చారు, నిజంగా ఈరోజు నా లైఫ్లో మర్చిపోను. ఇంత స్వచ్ఛమైన మనసులు కల వీళ్ళందరికీ ఎవరి వల్ల కూడా ఏ హాని జరగకుండా చూడు స్వామి, ఏ చెడు దృష్టి వీళ్ళ మీద పడకూడదు అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంటున్న చారు మీదకి ఎవరికీ కనిపించకుండా పూలు విసిరేశాడు ఆకాష్. తన మీద ఏదో పడినట్టుగా అనిపించడంతో ఆలోచనలో నుండి బయటకు వచ్చి తన మీద ఉన్న పూలని చూసి అది ఆకాష్ పనేనని గుర్తించి ఎదురుగా ఉన్న ఆకాష్ని కోపంగా చూసింది. తన దగ్గరికి వచ్చి, ఇక్కడ పెళ్లి జరుగుతుంటే తమరి ధ్యాస ఎక్కడుంది మేడం? కొంపదీసి మన పెళ్లిని ఊహించుకుంటున్నావా ఏంటి అన్నాడు ఆకాష్. హలో, నువ్వెక్కువ ఊహించుకోకు, నిజం చెప్పు చింతపండు. పర్లేదు, నేనేం అనుకోను, నిజంగా కాదు కదా, అబద్ధంగా కూడా ఏం అనుకోవట్లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది చారు. ఏమైంది ఈ పిల్లకి, మాట్లాడితే చాలు కారాలు మిరియాలు నూరేస్తుంది అనుకుని తన వెనకే వెళ్ళాడు ఆకాష్. వెనక్కి కూడా తిరిగి చూడకుండా తనలో తనే గొనుక్కుంటూ వెళ్ళిపోతున్న చారు చెయ్యి పట్టుకుని ఆపి, ఓయ్ చింతపండు, ఏమైంది నీకు అన్నాడు ఆకాష్. ఏమవుతుంది, నేను బాగానే ఉన్నాను అంది చారు ఆకాష్ చేతిని విడిపించుకుంటూ. నిన్ను అంటూ ఒక అడుగు ముందుకు వేసి ఎవరైనా చూస్తారేమో అన్న అనుమానంతో చుట్టూ చూసి నాతో రా అంటూ చెయ్యి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళాడు. ఇప్పుడు చెప్పు, చూస్తుంటే నా మీద కోపంగా ఉన్నట్టు అనిపిస్తోంది, నేనేం చేశాను అని అడిగాడు ఆకాష్. ముందు నా చెయ్యి వదులు, అక్కడ పెళ్లి జరుగుతుంటే మనం ఇక్కడ మాట్లాడుకోవడం ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, తర్వాత మాట్లాడదాం అని చెప్పి ఆకాష్ని చూసింది. సైలెంట్గా తననే చూస్తున్నాడు. నా వల్ల ఏమైనా హర్ట్ అయితే సారీ చింతపండు, నేను చెప్పానా నీకు నువ్వే అన్నీ ఊహించుకోకు, నువ్వు చెప్పనవసరం లేదు, నన్ను గుచ్చుతున్న నీ చూపుల్లో నా మీద కోపంగా ఉన్నావని అర్థమవుతోంది అన్నాడు చారుని హగ్ చేసుకుని. ఆకాష్, ఎవరైనా వస్తారు అంది చారు చుట్టూ కంగారుగా చూస్తూ. ఎవరూ రారు, చూడకూడదనే కదా ఇక్కడికి తీసుకొచ్చింది, కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదు, పోవే అంటూ చారుని వదిలిపెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
వెళ్తున్న ఆకాష్ని చూసి నవ్వుకుంటూ, అలా చెప్తే గానీ నువ్వు వెళ్ళవు కదా అనుకుంది. ఇక్కడ మన హర్షి రిషిలు ఒకరి తర్వాత ఒకరు కొన్ని మంత్రాలు ఉచ్చరించాక తలంబ్రాల వేడుక, సప్తపది, అరుంధతి నక్షత్ర దర్శనంతో ఘనంగా ఇద్దరి వివాహ వేడుక ముగిసింది. పసుపు బట్టలతో ఇంకా అందంగా కనిపిస్తున్న ఇద్దరికి పందిట్లోనే పెద్ద గుమ్మడికాయతో దిష్టి తీసింది పార్వతమ్మ. అందరూ ఎవరి మాటల్లో వారు ఉండగా హర్షి చెయ్యి పట్టుకుని చిన్నగా నొక్కి, ఇప్పుడు హ్యాపీనా, అనుకున్నది సాధించావు కదా అని అడిగాడు రిషి. హ్యాపీనా అని చిన్నగా అడుగుతావేంటి బావా, ఒకసారి నా కళ్ళలోకి చూడు తెలుస్తుంది అంటూ రిషిని చూసింది. తల పక్కకి తిప్పి హర్షి కళ్ళలోకి చూశాడు. కంటి నిండా నీళ్లతో ఉన్న హర్షి కళ్ళని తుడుస్తూ, నాకు తెలుసు ఇవి ఆనందంతో వచ్చినవి అని, అయినా సరే నీ కళ్ళలో నీళ్లు నేను చూడలేనమ్ము అన్నాడు రిషి. Thank you బావా, నాకు తెలుసు నువ్వేదైనా డెసిషన్ తీసుకున్నావంటే దాన్ని మార్చుకోవని, దాని గురించి మళ్ళీ ఆలోచించవని. నేనంటే నీకు ఇష్టమని తెలుసు, కానీ నా కోసం నీ నిర్ణయాలని కూడా మార్చుకునేంత ఇష్టమని అనుకోలేదు. Thank you బావా అంది హర్షి రిషి చేతిలోకి తన చేతిని పోనిస్తూ. అప్పటి వరకు నవ్వుతున్న రిషి ఫేస్ సీరియస్గా మారిపోయింది. బదులివ్వకుండా మౌనంగా నిల్చున్నాడు. తనున్న ఆనందంలో రిషి హావభావాల్ని పట్టించుకోలేదు హర్షి. ఈలోగా పార్వతమ్మ పిలవడంతో ఇద్దరు కలిసి అక్కడికి వెళ్లారు. రిషి చేతికి డబ్బులిచ్చి పంతులు గారికి ఇవ్వమంది. ఇవెందుకు, నేనిస్తాను అంటూ తిరిగి ఇచ్చేయబోయాడు రిషి. కన్నా అంటూ కోపంగా చూసింది పార్వతమ్మ. ఈ టైంలో ఆర్గ్యుమెంట్ అనవసరమని భావించి హర్షితో కలిసి సంభావన ఇచ్చి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. పార్వతమ్మ ఇద్దరి దగ్గరికి వచ్చి రిషిని చూస్తూ, కన్నా ఇంటికి వెళ్లే ముందు నువ్వు ఇంకొక పని చేయాలి నాన్న అంది. చెప్పు నాన్నమ్మ అన్నాడు రిషి. అది అంటూ చెప్పడానికి సంకోచిస్తున్న పార్వతమ్మని చూసి, చెప్పడానికి ఇంత ఆలోచిస్తున్నావు అంటే నేను కూడా ఆలోచించాల్సి వస్తుంది అవునా అన్నాడు రిషి. పెళ్ళయ్యాక పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం మంచిది కన్నా, అందుకని నువ్వు మీ బాబాయిల దగ్గర అంటూ ఆపి రిషిని చూసింది. పార్వతమ్మ చెప్పేది అర్థమై హర్షి కూడా భయంగా రిషిని చూసింది. ఎంత బంధాలు బంధుత్వాలకి దూరమైనా మా అమ్మా నాన్న నాకు నేర్పిన సంస్కారాన్ని మర్చిపోలేదు. నాకన్నా పెద్దవాళ్ళంటే నాకు గౌరవమే. నువ్వు చెప్పావని నేను వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం అడుగుతాను. మరి వాళ్ళు మనస్ఫూర్తిగా నన్ను హర్షిని దీవిస్తారని నమ్మకం ఏంటి? నాకైతే నమ్మకం లేదు, మరి నీకుందా అన్నాడు పార్వతమ్మని చూస్తూ. నిశ్చలంగా రిషిని చూసింది పార్వతమ్మ. మాకు నీ ఆశీర్వాదం ముఖ్యం నాన్నమ్మ, మేమిద్దరం పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని దీవించు, అది చాలు మాకు అన్నాడు రిషి పార్వతమ్మకి సర్ది చెబుతూ. కానీ కన్నా అంటున్న పార్వతమ్మ మాటలకి అడ్డుపడుతూ, కావాలంటే నీ కోరిక కొంతవరకు తీర్చగలను అంటూ హర్షి చెయ్యి పట్టుకుని రా అమ్ము అంటూ తన పిన్నిలు అయిన ఉమాకృష్ణుల దగ్గరికి తీసుకెళ్లాడు.
గోవింద్ అవినాష్ చూస్తుండగానే, నాకు తెలుసు మీ ఇద్దరికి మేమంటే ఇష్టమని, ఆ ఇష్టం మీ భర్తల కనుసైగుల మాటన దాగిపోయిందని కూడా తెలుసు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ హర్షితో పాటు ముందుకు వంగి కాళ్ళు పట్టుకున్నాడు. రిషి తమ దగ్గరికి వస్తాడని ఊహించని వాళ్ళు భయంగా తమ భర్తల్ని చూశారు. తమకి సంబంధం లేనట్టు మొహాలు తిప్పుకున్నారు అవినాష్ గోవిందులు. వాళ్ళు చూడట్లేదని గమనించి ఇద్దరిని పట్టుకుని పైకి లేపి సంతోషంగా ఉండండి అని మనస్ఫూర్తిగా దీవించారు ఉమాకృష్ణ. అది చూసిన అవినాష్, అన్నయ్య మనకి చేత కాదు కానీ మన ఆడవాళ్ళు చూసావా ఎంతలా జీవిస్తున్నారో అన్నాడు. అది జీవించడం కాదురా ముద్దపప్పు, వాళ్ళు మన దగ్గర ఉన్నంతసేపు మన మాట విన్నట్టు నటిస్తూ ఇక్కడ అసలు రూపం బయట పెడుతున్నారు. ఇన్ని రోజులు వాళ్ళకి మన మీద ఉన్నది గౌరవం అనుకున్నారా? కానీ అది భయం అని ఇప్పుడే అర్థమయ్యింది అన్నాడు గోవింద్. వాడి ముందు మనం ఇంకోసారి వెద్దవలయ్యామన్నయ్యా అన్నాడు అవినాష్ చిన్నగా. ఎన్ని రోజులు ఎంజాయ్ చేస్తాడో చేయనివ్వు, దెబ్బ తిన్న పులి విసిరే పంజా ఎలా ఉంటుందో రుచి చూపిస్తా అన్నాడు గోవింద్ పిడికిలి బిగించి. అక్కడున్న ఎవరు వారిద్దరిని పట్టించుకోలేదు. కార్యక్రమాలు అన్నీ అయ్యాక గుడికి తీసుకెళ్లి ఇద్దరితో పూజ చేయించి ఇంటికి తీసుకొచ్చింది పార్వతమ్మ. విద్యుత్ దీపాల వెలుతురులో వెలిగిపోతున్న ఇంటిని ఆనందంగా చూస్తూ, ఇన్ని రోజులు నేను ఈ ఇంటికి మేనకోడల్ని, ఇప్పుడు కోడల్ని. I'm so happy బావా అంది రిషి చెయ్యి పట్టుకుని. తనెంత ఆనందంగా ఉందనేది ఆ స్పర్శలోనే తెలుస్తోంది రిషికి. సారీ అమ్ము అనుకున్నాడు మనసులో. ఇప్పుడు హారతి ఎవరిస్తారు? రిషికి చెల్లెలు ఎవరూ లేరు కదా అన్నారు బంధువులు ఒక ఆమె. వచ్చిన దగ్గర నుండి వీళ్లతోనే ఉంది, ఇదిగో ఈ అమ్మాయి ఉంది కదా అని చారుని చూపిస్తూ తనతో ఇప్పించండి అన్నారు ఎవరు. నేనా అంది చారు నోరు తెరిచి. మరీ అంతలా తెరవకు, హారతి ఇమ్మంటే మర్డర్ చేయాలా అన్నట్టు షాక్ అవుతావేంటి అన్నాడు ఆకాష్ చిన్నగా. ఇప్పుడు నేను హారతిస్తే రిషికి చెల్లి వరుస అవుతానా? రిషికి చెల్లి అయితే మరి నీకు అంటున్న చారు మాటలు పూర్తి కాకుండానే నో అంటూ అరిచాడు ఆకాష్ ఒక్కసారిగా. ఆ అరుపుకి అందరూ సైలెంట్ అయ్యి ఆకాష్ని చూశారు. అందరి అటెన్షన్ తన మీద ఉండటం చూసి సర్దుకుని హీ అని ఒక నవ్వు విసిరి, చారుశీల కాకుండా ఇంకెవరినైనా చూడొచ్చు కదా అన్నాడు ఆకాష్. ఆ పిల్ల ఇస్తే ఏం నష్టం వచ్చిందిరా అని అడిగింది పార్వతమ్మ. నీకు విషయం తెలియదు కదా నాన్నమ్మ అంటూ గొనిగి అది అది అని నసుగుతూ ఏం చెప్పాలో అర్థం కాక, హా తనని హర్షి అక్క అని పిలుస్తుంది అన్నాడు ఆకాష్ హర్షి వైపు సేవ్ మీ అన్నట్టుగా చూస్తూ. ఆకాష్ అర్థింపు అర్థం చేసుకుని, హా నాన్నమ్మ నేను తనని అక్క అని పిలుస్తాను, మరి తను బావకి చెల్లి వరుస ఎలా అవుతుంది అంది హర్షి.
ఇదంతా చూస్తున్న రిషికి నవ్వు వచ్చింది. వాడి పావల యాక్టింగ్కి దీని అర్ధ రూపాయి ఓవర్ యాక్షన్కి సరిపోయింది అనుకుని, నానమ్మ ఎవరైతే ఏంటి, నిండు మనసుతో లోపలికి ఆహ్వానించాలి కానీ నువ్వే ఇవ్వు అన్నాడు రిషి. కన్నా కొన్ని విషయాలు నీకు తెలియవు, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ అక్కడున్న బంధువులందరినీ ఒకసారి పరీక్షగా చూసి ఒక అమ్మాయిని గుర్తుపట్టి, అమ్మాయి సత్య ఇలారా అంటూ గుంపులో ఉన్న అమ్మాయిని పిలిచింది. తను రాగానే లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం పట్టుకురమ్మని చెప్పడంతో తను అలాగే అంటూ వెళ్ళి హారతి పళ్ళెంతో వచ్చి రిషి హర్షికి దిష్టి తీసి ఇద్దరికి బొట్టు పెట్టింది. పార్వతమ్మ చెప్పకుండానే ఆడపడుచు కట్నంగా తన చేతికి వచ్చినంత డబ్బులు పర్సుల నుండి తీసి పళ్ళెంలో వేశాడు. మొహమాటంగా చూసిన సత్యని చూసి, నాకు చెల్లిలోని లోటుని తీర్చావు, మీ అన్నయ్యే ఇచ్చాడనుకోమ్మా, తప్పుగా అనుకోకు అన్నాడు రిషి. బదులుగా తల ఊపి చిన్నగా నవ్వింది సత్య. లోపలికి అడుగు పెడుతున్న ఇద్దరిని చూసి అందుకోసమే వెయిట్ చేస్తున్నట్టుగా ఆగండి ఆగండి అంటూ ఆపారు అక్కడున్నవారు. ఒకరి పేరు ఒకరు చెప్పిన తర్వాతే లోపలికి పంపిస్తామని అడ్డుగా నిల్చోవడంతో విషయం అర్థమై, నేను నా భార్య హర్షి వచ్చాం అన్నాడు రిషి కొంచెం కూడా సిగ్గుపడకుండా. అందరికంటే ఎక్కువ హర్షి షాక్ అయింది. వామ్మో బావా ఏంటి అంత ఈజీగా చెప్పేశాడు, నాకేంటి పేరెత్తడానికి పెదవులు వణుకుతున్నాయి అనుకుంటుంది హర్షి మనసులో. ఆ అబ్బాయి చెప్పేశాడు, ఇంకా అమ్మాయే చెప్పాలి అంటున్న వాళ్ళ మాటలు విని ఏంటి చెప్పేది, గొంతు అసలు పెగిలితే కదా అనుకుంది. నోరేసుకుని పడమంటే పడతావని రిషి అనుకుంటున్నట్టుగా మైండ్ వాయిస్ వినపడి తల తిప్పి రిషిని చూసింది హర్షి. అప్పటికే తనని చూస్తున్న రిషి చెప్పు అన్నట్టుగా సైగ చేశాడు. తల నిలువుగా ఊపి, నేను మా బావ రిషి వచ్చాం, మమ్మల్ని లోపలికి రానివ్వండి అంది హర్షి సిగ్గుపడుతూ చిన్నగా. అందరి నవ్వుల మధ్య ఇంట్లోకి అడుగు పెట్టారు రిషి హర్షి. అడుగు పెట్టడంతోనే తన అమ్మ నాన్న ఫోటోల దగ్గరికి వెళ్ళి, ఈరోజు మీరు కూడా మాతో ఉండి ఉంటే మా ఆనందం ఇంకా రెట్టింపై ఉండేది. మీరెప్పుడు మమ్మల్ని చూస్తూ ఉంటారని మాకు తెలుసు. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మాతోనే ఉండాలి అనుకుని దండం పెట్టుకున్నారు. తల్లిదండ్రుల ఫోటోలనే చూస్తున్న హర్షి రిషి దగ్గరికి వచ్చి, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, పొద్దున్నే పూజ ఉంది కదా అంది పార్వతమ్మ. అలాగే అంటూ మెడలో ఉన్న పూలదండలు తీసి హర్షి చేతికిచ్చి తన రూమ్కి వెళ్ళాడు రిషి. తను కూడా అతని వెనకే అన్నట్టు రిషి వెనకే వెళ్తున్న హర్షిని ఆపి, నువ్వెక్కడికి అంది పార్వతమ్మ. ఎక్కడికి అంటే అమ్మమ్మ, నువ్వే కదా రెస్ట్ తీసుకోమన్నావు, వెళ్తున్నాను అంది హర్షి అమాయకంగా. అది తెలుసు, కన్నా వెనకే ఎందుకు వెళ్తున్నావు అంది పార్వతమ్మ. అదేంటి నాన్నమ్మ అలా అడుగుతావు, ఇప్పుడు బావకి నాకు పెళ్ళైపోయింది కదా, నేను తన దగ్గరే ఉండాలి కదా అంది అయోమయంతో. అప్పుడే వచ్చిన చారు హర్షి చెవిలో విషయం చెప్పడంతో ఇబ్బందిగా పార్వతమ్మని చూస్తూ నవ్వింది హర్షి.
అని నిట్టూర్చి, ఇప్పటికైనా అర్థమైందా? ఇంత తింగర దానివేంటే నువ్వు? వాడు పక్కనుంటే చాలు ప్రపంచంతో సంబంధం లేనట్టు ఉంటావు అంటూ మొట్టికాయ వేసింది. అబ్బా అమ్మమ్మ అని కొట్టిన దగ్గర రుద్దుకుంటూ, నువ్వు కూడా ఏంటి బావలాగా అంది హర్షి. అఘోరించావులే కానీ వెళ్ళు, వెళ్ళి ఆ గదిలో నిద్రపో అంటూ చారుని చూస్తూ, నువ్వు కూడా దాంతోపాటు వెళ్ళు అంది పార్వతమ్మ. నువ్వు కూడా రా అమ్మమ్మ, నువ్వు కూడా మాతో పాటు పొద్దున్నుండి ఆ పని ఈ పని చేస్తూనే ఉన్నావు అంది చారు. నేను వస్తానులే, పొద్దున పూజకి ఏర్పాటు చేయమని చెప్పి వస్తాను, మీరు వెళ్ళండి అంటూ పంపించింది. అలసటగా ఉండటంతో ఎవరికి వారు ఎవరి రూమ్లో వాళ్ళు నిద్రపోయారు. ఇక్కడ విలన్లు. ఇంటికి వెళ్ళిన గోవింద్, అవినాష్ బయట వరండాలో కూర్చుని పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడే లోపలికి వచ్చిన ఆకాష్ని చూసి, ఏరా వచ్చేసావు, ఇంకా అక్కడ వెలగబెట్టేవి ఏమీ లేవా అన్నాడు గోవింద్ వెటకారంగా. ఎందుకు లేవు, చాలానే ఉన్నాయి, ఫ్రెష్ అయి వెళ్దామని వచ్చాను అంటూ అక్కడ ఉంటే ఇంకేం అడుగుతారోనని భయపడి లోపలికి వెళ్ళిపోయాడు. ఆకాష్ వెనకే వచ్చిన ఉమా, కృష్ణ బయటే కూర్చుని ఉన్న అవినాష్, గోవిందలను చూసి తలదించుకుని లోపలికి వెళ్ళిపోయారు. చూసావా అన్నయ్య, అక్కడ మనమంటే లెక్కలేనట్టు ప్రవర్తించి ఇక్కడ చూడు ఎంత వినయంగా నటిస్తున్నారు అన్నాడు అవినాష్ ఉడుక్కుంటూ. ఎన్ని రోజులురా వాడు ఇక్కడ మహా అయితే 2 రోజులుంటాడు. వీళ్ళు లైఫ్ అంతా పడి ఉండాల్సింది మన దగ్గరేగా. ఇంట్లో ఆడవాళ్ళని కూడా పట్టించుకుంటే మనం లుంగి కట్టుకుని ఇంట్లోనే కూర్చోవాలి అన్నాడు గోవింద్. అది నిజమేలే అంటూ నవ్వాడు అవినాష్. అటుగా వెళ్తూ వీరి మాటల్ని విన్న ఆకాష్, వీళ్ళకి బయట మనుషులంటేనే చులకన అనుకున్నాను, ఇంట్లో వాళ్ళు కూడా అలుసేనని ఇప్పుడు అర్థమైంది. ఇన్నాళ్ళు మీరు నాకు మనుషులుగా మాత్రమే కనిపించలేదు, ఇప్పుడు మీకన్నా ఆ పశువులే నయం అనిపిస్తోంది, ఛీ అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు ఆకాష్. రండి రండి, పెళ్ళి ఇంట్లోకి వెళ్దాం. తనని ఎవరో తట్టి లేపుతున్నట్టుగా అనిపించడంతో కళ్ళు తెరిచింది చారు. అప్పటికే రెడీ అయి ఉన్న హర్షిని చూసి కళ నిజమా అన్నట్టు కళ్ళు నిలుపుకుని చూసింది. నిజంగానే హర్షి రెడీ అయి ఉండటంతో, పెళ్ళయ్యాక అమ్మాయిలు పూర్తిగా మారిపోతారని విన్నాను, కానీ మరీ పెళ్ళైన మొదటి రోజుకే ఇంత మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదు అంది పైకి లేస్తూ. ఏం చేయను చారు, నాకు ఆనందంలో నిద్ర పట్టలేదు. అది సరే కానీ నేను ఈ చీరలో ఎలా ఉన్నానో చెప్పు అంది అటు ఇటు ఊగుతూ. నిండైన చీరకట్టు, పసుపు పచ్చ కలిసిన రంగులో హర్షి మెడలో మెరుస్తున్న తాళి, తన నుదుటిన కొత్తగా చేరిన కుంకుమ, చేతి నిండా సవ్వడి చేస్తున్న గాజులు, చందమామలా ఉండే హర్షికి ఇంకాస్త వన్న తెస్తుండగా పైనుండి కిందకి ఒకసారి హర్షిని స్కాన్ చేసి నో వర్డ్స్, పర్ఫెక్ట్ అంది చారు. Thank you చారు అంటూ హగ్ చేసుకుని, పూజకి టైం అవుతుంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్తున్నాను అంది. సరే అని హర్షి వెళ్ళాక తను ఫ్రెష్ అవటానికి వాష్రూమ్కి వెళ్ళింది. అప్పుడే తెల్లవారుతుండటంతో అందరూ పనుల్లో హడావిడిగా తిరుగుతూ బయటకు వచ్చిన హర్షిని పట్టించుకోలేదు. వాళ్ళందరిలో రిషి ఎక్కడా కనిపించకపోవడంతో బావ ఇంకా లేవలేదా అనుకుంటూ ఎవ్వరూ చూడకుండా ఫాస్ట్గా రిషి రూమ్ దగ్గరికి వెళ్ళింది. లోపలికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తూ వేసి ఉన్న తలుపు మీద చెయ్యి వేయడంతో అది కాస్త జారి తలుపు కొద్దిగా తెరుచుకుంది.
పిల్లిలా తల ఒకటే లోపలికి పెట్టి తొంగి చూసి రిషి ఎక్కడ కనిపించకపోవడంతో అదేంటి బావ రూమ్లో కూడా లేడు, ఎక్కడికి వెళ్ళుంటాడు ఇంత పొద్దున్నే అని ఆలోచిస్తూ బయటికి వెళ్లకుండా పొరపాటున ఋషి రూమ్లోకి వెళ్ళి గోడకి ఆనుకుని ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా రిషి ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వచ్చాడు. డోర్ శబ్దం రావడంతో ఈ లోకంలోకి వచ్చిన హర్షి షర్ట్ లేకుండా ఉన్న రిషిని చూసి, వామ్మో స్నానం చేస్తున్నాడా, ఇప్పుడు నన్ను ఇక్కడ చూస్తే తిట్ల దండకం మొదలెడతాడు, అర్జెంటుగా వెళ్ళిపోవాలి అంటూ డోర్ దగ్గరికి వెళ్ళేలోపు ఆగమ్ము అన్నాడు రిషి. దొరికిపోయావే హర్షి అంటూ కళ్ళు మూసుకుని వెనక్కి తిరిగింది. నా రూమ్లో ఏం పని అన్నాడు షర్ట్ తీసుకుని వేసుకుంటూ. అది బావా అంటూ ఏం చెప్పాలో తెలియక తల దించుకుని నిల్చుంది. ఏంటి మాటలు రావట్లేదా అని షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ వెనక్కి తిరిగిన రిషి హర్షిని చూసి ఫ్రీజ్ అయిపోయాడు. అదే ట్రాన్స్లో నడుచుకుంటూ తన దగ్గరికి వచ్చాడు. రిషి తన దగ్గరికి వచ్చాడని తెలిసినా తల ఎత్తలేదు హర్షి. సగం పెట్టి ఉన్న అతని షర్ట్ బటన్స్ వైపు, కదలకుండా నిల్చుని ఉన్న రిషి వైపు మార్చి మార్చి చూసి పూర్తి చేద్దామా వద్దా అని తను అనుకుంటూ ఉండగానే అప్రయత్నంగా తన చేతులు ఆ పని చేయడం మొదలుపెట్టాయి. తనకే తెలియకుండా హర్షి చుట్టూ చేతులు వేశాడు రిషి. తిడతాడనుకుంటే ఊహించని అతని చర్యకి ఊపిరి వేగం పెరిగింది హర్షికి. త్వర త్వరగా బటన్స్ పెట్టేసి రిషి వైపు చూసింది. అతని చేతుల్లోనే కాక తననే చూస్తున్న రిషి చూపుల్లో బందీ అవ్వబోతున్న హర్షికి లీలగా ఆ గదికి ఎవరో వస్తున్నట్టుగా అలికిడి వినిపించడంతో రిషి నుండి దూరం జరిగింది. అప్పటికి కాని తెలివిలోకి రాలేదు రిషి. తల విదిల్చుకొని అసలు నాకేమైంది అన్నాడు రిషి. ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో తెలియక బిగుసుకుపోయి నుంచుంది హర్షి. తనని చూసి ఏదో అడిగేలోపు అన్నయ్య అని పిలుస్తూ, కాదు కాదు అరుస్తూ వచ్చాడు ఆకాష్. తనని చూసి తడబడుతున్న ఇద్దరిని ఆశ్చర్యంగా చూస్తూ ఏం జరిగింది అని అడిగాడు ఆకాష్. ఏం లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది హర్షి. అసలు నేనేం చేయబోయాను, కంట్రోల్ రిషి అని తనకి తను సర్ది చెప్పుకుంటున్నాడు రిషి. వాళ్ళిద్దరి మధ్యలో ఏమైందో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్న ఆకాష్ని చూసి ఏంట్రా ఏదో చెప్పడానికి వచ్చావు అన్నాడు రిషి. హా, నాన్నమ్మ రమ్మంటోంది, పూజకి టైం అవుతుందంట అన్నాడు ఆకాష్. వస్తున్నా 5 minutes అన్నాడు రిషి. మన రిషి హర్షిల పెళ్లి బంధం ఎలా కొనసాగబోతుందో తర్వాత ఎప్పుడైతే తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.